హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారైతే అని అనుకుంటున్నాను. ఇంక ఇదైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినాక ఫస్ట్ వీడియో అండి. ఇంకా మార్నింగ్ లేచేసరికి క్లైమేట్ అయితే మాత్రం చల్లగా ఉంది, అస్సలు ఎండలేదు, వర్షం పడేలాగే ఉంది చెప్పాలంటే కనుక. ఇంకా నిన్న నైట్ లగేజ్ అంతా సర్దుకొని, లగేజ్ అయితే ఏం సర్దుకోలేదండి. హవీని అయితే సడన్గా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంకొచ్చి టైర్డ్ అయిపోయి పడుకున్నాము. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మాత్రం ఇదిగోండి చూసారు కదా, ఇద్దరు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాలన్నట్టు లెగిసిపోయారనమాట. ఇంకా ఆ బొడ్డ పిల్ల వచ్చేసి మా తులసి వాళ్ళ అమ్మాయి, ఇంకా హవి గారు కూడా లెగిసిపోతారు. ఇంకేంటో మరి మమ్మల్ని అస్సలు పడుకోనీడు. నైట్ 12కి పడుకున్నామండి. ఇంకా మార్నింగ్ 6 కల్లా లేపేశాడు హవి అయితే. ఇంకా చియా సీడ్స్ అన్నీ అయితే నానబెట్టుకున్నాం కదా, ఇంకా దోశలు వేస్తూ ఉంటే సిలిండర్ అయితే అయిపోయింది. ఇంకా దోశలు ఆపేసి ఇంకా సిలిండర్ అయితే మా చేంజ్ చేసేసారు మా అత్తయ్య అయితే. ఇంక ఇక్కడ చియా సీడ్స్ అయితే అందరికీ నానబెట్టి ఉంచారనమాట. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళు, వాళ్ళ పిల్లలు, ఇంకా నేను, ఇంకా చెప్పాను కదా మా చెల్లి తోడుకోళ్ళు, ఇంకా మా చిన్న అత్తయ్య, అత్తయ్య అందరూ ఉన్నాం కదా, ఇంట్లో చాలామంది ఉన్నాం కదా, అందరి కోసమని అయితే నానబెట్టేశారు. ఇంకా డేట్స్ అని అవన్నీ. ఇంకా ఆ రోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ దోశ అనమాట. ఇంకా అందరూ ఉంటే అంతే కదా, అన్ని రకాలు చాలా మంది ఉండడం వల్ల చాలా వెరైటీస్ ఉంటాయి. పని కూడా మనకి ఎక్కువగా చేసినట్టు ఏమనిపించదు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేసుకుంటారు కాబట్టి మంచిగా అనిపిస్తుంది. ఇంకే అందరూ ఉంటారు కాబట్టి సందడిగా కూడా అనిపిస్తుంది. ఇంకా మేమైతే తినేసి హవీకి అయితే నేను రాగి జావ అయితే పెట్టేశాను, ఇడ్లీ అయితే పెట్టలేదు ఆ రోజు మార్నింగ్. ఇంక ఇదిగోండి వాళ్ళైతే ఆడుకుంటున్నారనమాట, తులసి అను హవి అయితే. ఇంకా స్నానం అయితే చేపించేశాను, రెడీ చేపించేశాను. ఇంక ఈరోజు హవి అయితే వాళ్ళ నాన్న తాతతో పాటు బయటకైతే వెళ్తున్నాడు. ఏమి వాళ్ళు వెళ్తుంటే ఉండట్లేదు అనమాట, ఏడుస్తున్నాడు. సరేలే ఇంకా ఫీడింగ్ కూడా ఇచ్చేసాను, food కూడా పెట్టాను కాబట్టి ఉంటాడులే అని చెప్పి ఇంక వాటర్ బాటిల్ను స్నాక్స్ అయితే పెట్టి ఒక కవర్లో అయితే వాళ్ళని పంపిస్తున్నాను అనమాట, చూడండి అని చెప్పేసి. ఇంక వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడైతే ఈరోజు అయితే సండే కాబట్టి ఇంకా సండే స్పెషల్స్కి అన్నీ అయితే రెడీ చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే మా చిన్న అత్తయ్య చెప్పాను కదా పడిపోయారని చెప్పి, ఇంకా వాకర్ తోటి నడుస్తారనమాట. ఇంకా 2 మంత్స్ అయితే అవుతుంది. ఇంక ఇక్కడ కొత్తిమీర అన్నీ అయితే కట్ చేస్తున్నారు. ఆ రోజు కొంచెం biryani అను చికెన్ కర్రీ అట్లా చేసుకున్నాం అనమాట. ఇంకా దానికి కట్టింగే మనకి ఎక్కువ టైం ఉంటుంది, వంటకేమి ఎక్కువసేపు పట్టదు, కానీ కట్టింగ్ ఇవన్నీ చాలా ఉంటాయి అనమాట. ఇక్కడ మా అత్తయ్య అయితే హాయ్ చెప్తున్నారు చూసారు కదా. ఇంకొక పక్కన చికెన్ కర్రీ అయితే వండేస్తున్నారు. ఇంకా మేము నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదండి, నవరాత్రుల్లో మేమైతే నాన్ వెజ్ అయితే తినము, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో మేమైతే తినము. ఇంకా మా కోసమని బంగాళదుంప కుర్మా అయితే చేస్తున్నారు. ఇంకా వాళ్ళందరికీ ఏమో చికెన్, ఇంకా అత్తయ్య కూడా నా చికెన్ తినరు, ఓన్లీ మటను ఫిష్ అయితేనే తింటారు, చికెన్ అసలు తినరు అనమాట. ఇంకా మా ముగ్గురికి అయితే బంగాళదుంప కుర్మా, ఇంకా మిగిలిన వాళ్ళందరికీ చికెన్ కర్రీ అయితే వండుకుంటున్నాము.
ఇంకా హవికి అయితే బాగాలేదని చెప్పాను కదా, హవి అయితే పడిపోయి లోపలైతే బాగా ఇదైపోయిందండి. ఇంకా డాక్టర్ అయితే అన్నారు ఏం కాదు ఇబ్బంది ఏం లేదులే అని చెప్పారనమాట. ఇంకా సరేలే అని చెప్పి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా తులసి వాళ్ళ పాపకైతేనేమో ఇయర్కి ఇన్ఫెక్షన్ అయిందని ఒక 2 డేస్కి మెడిసిన్స్ అయితే ఇచ్చారు. ఇంకా 2 డేస్ మెడిసిన్స్ వాడినాకైతే వచ్చి చూపించుకోమని చెప్పారు. ఇంక ఇక్కడ అంతా క్లీనింగ్ చేసుకుంటున్నాం అంటే వంట అంతా అయిపోయింది. ఇంక టేబుల్ అంతా అంతా అన్నీ పడిపోయినాయి కదా, ఇంకా దుమ్ము దుమ్ముగా ఇసుక ఇసుకగా అయిపోయినాయి అనమాట. ఇంకా మా అత్తయ్య ఏమో అదంతా క్లీన్ చేస్తా ఉంటే నేనేమో మొత్తం ఇల్లంతా మళ్ళీ ఇంకొకసారి ఊడ్చుకొని వస్తున్నాను. ఆల్రెడీ పొద్దున మా చెల్లి అయితే ఇల్లు ఊడ్చేసి మాప్ అయితే పెట్టేసింది. మళ్ళీ ఇంకా వంట ఈ పనులు ఉన్నప్పుడు ఇంకెట్లాగే అవుతుంది కదా అందరూ ఉన్నప్పుడు, ఇంకా అందుకని నేను మళ్ళీ మొత్తం క్లీన్ చేసేస్తే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది కదా, సాయంత్రం వరకు మనం ఏం చేయాల్సిన పని ఉండదు, నీట్గా ఉంటుంది. పైగా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కింద పాకుతూ ఉంటారు, ఇద్దరు పిల్లలు ఇంకా అట్లా ఉంటారు కదా అని చెప్పేసి నీట్గా అయితే ఉంచుతాము. పద్దాక క్లీన్ చేసుకోవడం, మాప్ చేసుకోవడం ఇంకా అట్లా అనమాట. లేదంటే కనుక పిల్లలకి బాగోదు కదా ఇంకా, అందుకని చెప్పి ఇంక మనకు కూడా కాళ్ళ కింద ఇసుక తగులుతూ ఉంటే చిరాగ్గా ఉంటుంది. అదే లేదనుకోండి ఫ్రెష్గా అలా చేసుకుంటే ఇంకా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడ వంట సెక్షన్ అయితే కంప్లీట్ కాలేదు. ఇవాళ నేనైతే వంటకైతే ఏం హెల్ప్ చేయలేదు, పై పనులు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అంటులు తోమడం, బట్టలు ఏమన్నా ఉంటే ఆరేయడం, పిల్లల బట్టలు ఏమన్నా ఉంటే వాష్ చేసుకోవడం. ఇంకా అట్లా అంటే ఇప్పుడే కదా వచ్చాను. ఇంకా కొంచెం ముందు నాకు ఏంటంటే లగేజ్ ఉంటుంది కదా, నేను లగేజ్ తెచ్చుకున్నదంతా ముందైతే నేను సర్దేసుకోవాలి, లేదంటే నాకు భలే చిరాకు అనమాట. మామూలుగా అయితే నేను నిన్న నైట్ హాస్పిటల్కి వెళ్ళకపోయి ఉంటే నేను నిన్న నైటే లగేజ్ అంతా అయితే సర్దేసుకొని ఉండేదాన్ని. కానీ ఇంకా నిన్న నైట్ ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి 10 o'clock అయిపోయింది. ఇంకా అప్పుడు లగేజ్ సర్దుతూ ఉంటే హవి తినాలి పడుకోవాలి కదా, ఇంకా అవ్వదు, అంత ఓపిక కూడా లేదు నా దగ్గర చెప్పాలంటే కనుక. అందుకని చెప్పి నేనైతే వదిలేసాను. ఇంక ఇప్పుడైతే మాత్రం నేను రెడీ అయిపోయి ఇంకా వంట దగ్గర అంతా కూడా అయిపోయింది. ఇంకా వాళ్ళు స్టవ్ మీద ఉడుకుతూ ఉన్నాయి, పెద్దగా పనేం లేదులే. ఇంకా నేను హవి కూడా బయటికి వెళ్ళాడు కదా, హవి వచ్చేలోపు అయితే ముందు నేను లగేజ్ సర్దేసుకోవాలి అని చెప్పి ఇంకా అక్కడ అన్నీ క్లియర్ చేసేస్తున్నాను అనమాట. నేను వాడని బట్టలు అవన్నీ కింద ర్యాక్లోకి అయితే ఇరికిచ్చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా హవి నా ఇప్పుడు చాలా తెచ్చాను కదా అక్కడ నుంచి, అంటే బర్త్డేకి ఫోటోషూట్కి ఏం అవసరం అవుతాయి ఏంటో తెలియదు కదా, అందుకని అన్నీ తీసుకొచ్చేసాను. ఇంక ఇక్కడ ఈ కింద ర్యాక్లో అన్నీ నా డ్రెస్సులేనండి, అవన్నీ ఇప్పుడైతే అస్సలు పట్టట్లేదు. నేను డెలివరీ ప్రెగ్నెన్సీకి ముందువి ఇంకా కొన్నాళ్ళు అయితే కనుక పడతాయేమో. ఇంకా పైగా నేను ఇప్పుడు ఫీడింగ్ కూడా ఇస్తున్నాను కాబట్టి అవన్నీ అయితే నేను యూజ్ చేయలేను కదా. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇదైతే పెద్ద అక్షయ పాత్ర అనమాట. ఎన్ని బట్టలు పడతాయో, ఎన్ని సంవత్సరాల నుండి మా ఇంట్లో ఉందో, నాకు మ్యారేజ్ కాకముందు నుంచి ఉందండి ఇది. మేము పూణేలో ఉన్నప్పుడు ఎక్కడ అప్పుడు పూణేలో, ఇండోర్లో, హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇంత పెద్ద పెద్ద ట్రాలీలు వేసుకొని తిరిగే వాళ్ళం అండి. ఇంకా మా లైఫ్ అంతా ఈ లగేజ్లు వేసుకొని ఈ ట్రైన్స్కి, కారుల్లో ఇదేనండి. నాకు ఒక్కొక్కసారి అది అనిపిస్తుంది, విజయవాడలో ఉన్న బాగుండు అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఇంకా అక్కడ ప్లేసెస్ అన్నీ మనం చూడలేకపోయే వాళ్ళమేమో కదా. ఇంకా ఏదైనా ఇంకా మనకి ఎక్కడ ఉంటామో మనకు అది నచ్చదు కదా, అంతే. ఇంక ఇదేమో ఇంకా మా చిన్న అత్తయ్య అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నారు కదా, ఇంకా మా చిన్న అత్తయ్య అయితే వీడియో తీస్తున్నారనమాట. ఎందుకంటే ఇంకా నాకు ట్రైపాడ్ అయితే లేదు, మంచి ట్రైపాడ్ అయితే ఆర్డర్ పెట్టుకోవాలి. మా వారిని అడుగుతూ ఉన్నాను, ఇంకా కొనిపించలేదు. ఇంక ఈ మంత్లో చాలా ఎక్స్పెన్సెస్ అయిపోయినాయి కదా, తీసుకుంటే కనుక మంచిదే తీసుకుందాం, ఆల్రెడీ 2 ట్రైపాడ్లు తీసుకొని మనీ అయితే వేస్ట్ అయిపోయినాయి కదా అని చెప్పి అయితే అన్నారు. సరేలే నేను కూడా ఏమీ ప్రెజర్ అయితే చేయట్లేదు, ఎందుకు ఇప్పుడు ఆల్రెడీ చాలా ఖర్చులు ఉన్నాయి, మనమే అర్థం చేసుకోవాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి. ఇంక ఇక్కడైతే లగేజ్ సర్దుకుంటా మా చిన్న అత్తయ్యతో మాట్లాడుకుంటా అలా చేస్తున్నాను అనమాట. వెనక వాళ్ళు మా ఆడబిడ్డ మా చెల్లి వాళ్ళందరూ ఉన్నారు కదా అని డోర్ అయితే వేసేసాను. వాళ్ళు వీడియోకి కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు, సో వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా అని చెప్పేసి నేనైతే డోర్ వేసేసుకొని ఇంకా లగేజ్ అయితే సర్దుకుంటున్నాను. ఇంకా నేను మా చిన్న అత్తయ్య అవి వాళ్ళు అయితే బయట ఉన్నారనమాట. ఇంకా హవి వాళ్ళు బయటకి ఎందుకు వెళ్ళారంటే మా హస్బెండ్ వాళ్ళు మా ఈ బ్లౌజులు అయ్యి నేను స్టిచ్చింగ్కి అయితే పంపించాను అనమాట మిషన్ దగ్గరికి. ఇంకా వాళ్ళే తీసుకెళ్ళిపోయారు నాయి అత్తయ్య బర్త్డేకి. ఇంకా అవి కాకుండా మళ్ళీ ఫోటో స్టూడియోలో కూడా వెళ్ళి ఫొటోస్, వీడియోస్ అండ్ మేము బర్త్డేకి ముందే ఫోటోషూట్ అయితే చేయించుకుంటున్నాం అనమాట. దాని గురించి కూడా అయితే కనుక్కున్నాము. ఇక్కడ నేను సర్దుకుంటా ఉన్నానా, మా అత్తయ్య అయితే వచ్చేసారనమాట తలుపు తీసేసుకొని. ఇంకా స్నానానికి వెళ్ళాలని చెప్పేసి ఇక లగేజ్ అంతా అటు ఇటు సర్దుకోవడమే సరిపోయింది. ఇంకా ఇక్కడ ఎక్కువ స్పేస్ ఉండదండి, మా మంచము 6x6 మంచం కదా, చాలా పెద్దది. ఇంక ఇక్కడ ఏంటంటే ఒక మనిషి నడిచే ప్లేసే ఉంటుంది మంచం చుట్టూతా, అంత పెద్ద మంచం అవడం వల్ల. ఇంక ఇదిగోండి అక్షయ పాత్ర, అది చూపిస్తున్నాను అనమాట. ఇంకా లగేజ్ అంతా సపరేట్ సపరేట్ చేసి మంచి అంటే పార్టీ వేరు, డైలీ వేరు అట్లాగా అన్నీ సపరేట్ చేసేసాను అనమాట హవికి. ఇంకప్పుడు అట్లా పెట్టుకుంటే నాకు ఈజీగా ఉంటుంది కదా తీసుకోవడానికి అని చెప్పేసి ఇంకా పైన ర్యాక్ అంతా కూడా క్లియర్ చేసేసాను. ఇంకా పైన అన్నీ కింద పెట్టేశాను. అదవరకు ఈ ర్యాక్ మొత్తం నా బట్టలే ఉండేయండి, కానీ హవి పుట్టిన తర్వాత నా బట్టలు ఏదో ఒక మూలలో ఉంటున్నాయి, హవికి ఇంకా మిగిలిన మొత్తం మ్యాక్సిమం. ఇంకా పిల్లలంటే అంతే కదా, ఇంకా ఇప్పుడు చాలా బట్టలు తక్కువ. మా హవికి బారసాల అయినప్పుడు ఈ ర్యాక్ మొత్తం పై దాకా ఫుల్ అయిపోయినాయి బట్టలు అయితే. ఎన్ని బట్టలు వచ్చినాయి హవికి అయితే. మేము 6 months 7 months వరకు ఒక్క డ్రెస్ కూడా కొనలేదు హవికి. అన్ని బట్టలు పుట్టినప్పటి నుంచి అందరు ఇచ్చినాయి మాకు సరిపోయినాయి. స్టిల్ ఇప్పుడు ఈ కొత్త డ్రెస్సులు కూడా కొన్ని బారసాలకు వచ్చినాయి. అప్పుడు వాళ్ళు 1 ఇయర్కి సరిపోని తీసుకొచ్చేసారనమాట మా అమ్మ వాళ్ళు. ఇంకా అలాగ అవి ఉండిపోయినాయి, రేపు ఫోటోషూట్కైనా యూజ్ చేయాలి. ఇప్పుడు కూడా ఇంకా లూజే ఉంటాయి అన్నమాట అవి. ఇంకా పిల్లలు ఎదుగుతూ ఉంటారు కాబట్టి కొంచెం పెద్ద సైజులు ఇస్తేనే బెటర్. అప్పటికప్పుడు పట్టే అయితే ఎక్కువ రోజులు వేయలేం కదా.
అదే బెటర్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంక మాకైతే అప్పుడు అన్నీ అప్పటికప్పుడు పట్టే ఉండేవి, ఎక్కువ రోజులు వేయలేం కదా అనిపించేది నాకైతే. ఇంకెప్పుడైనా పిల్లలకి పెద్ద సైజు తీయడమే బెటరు. ఇంక ఇక్కడ చూడండి కొండల్లాగా పేరుకుంటున్నాయి అవి బట్టలు. ఇంకా కొన్ని పట్టని బట్టలు కూడా ఇక్కడికైతే తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా చూడాలి, ఇంకా రేపు మా చెల్లి డెలివరీ అయితే కనుక ఇంకా వాళ్ళ బాబు పుడితే వాళ్ళ బాబుకైతే ఇస్తాము. ఇంక ఇక్కడ చూడండి హవికైతే ఎన్ని గాగుల్స్ ఉన్నాయో, ఇంకా వేరే గాగుల్స్ కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ లగేజ్ సర్దేటప్పుడు కూడా చూపించాను కదా, ఇప్పుడైతే ఇంకా డీటెయిల్డ్గా క్లియర్గా అయితే చూపిస్తున్నాను అనమాట. హవి గారికి ఎన్ని ఉన్నాయో చూడండి. మన చిన్నప్పుడు మనకేం లేవు, నిజం చెప్పాలంటే నాకు గాగుల్స్ అనేవి నా పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ పూణేలో ఉన్నప్పుడు కొనిపించారండి. అప్పుడు కొంచెం అటు సైడ్ అట్లా ఉండేవాళ్ళం కదా, కొంచెం పార్ష్గా అట్లా ఉండేవాళ్ళం లేండి. ఇంక ఇక్కడ biryaniలోకి వాటర్ అయితే మరిగిపోయినాయి అని చెప్పి రైస్ అయితే వేసి కలిపేస్తున్నాను అనమాట. కర్రీస్ అన్నీ కూరలన్నీ అయితే అయిపోయినాయి, కూరలు పక్కన పెట్టేశారు. ఇంకా అందరు రెడీ అయిపోయి కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. నా లగేజ్ సర్దడం అయితే ఇంకా కాలేదు, మధ్యలో ఇదైతే కలిపేస్తూ ఉన్నాను. ఇంకా మళ్ళీ వచ్చి ఇంకా అవి లోషన్స్, డైపర్స్, సిరప్స్ అన్నీ అయితే ఇలాంటి పెట్టెలో అయితే పెట్టేసుకున్నాను. వెట్ వైప్స్ అవన్నీ ఇంకా ఒకే దానిలో ఉంటే ఎత్తుక్కోకుండా ఉంటాం కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడ కింద ర్యాక్ అయితే ఉంది, ఇంకా ర్యాక్లో అయితే పెడుతున్నాము. ఇంకా మా హవికి కావాల్సిన మెడిసిన్స్, సోప్స్, లోషన్స్ అవి కూడా ఆర్డర్ అయితే ఇచ్చారనమాట. డైపర్స్ కూడా ఎల్ సైజ్ ఇక్కడ మనకి విజయవాడలో మా మామయ్యకి తెలిసిన ఒక మెడికల్ షాప్ బెనిఫిట్ అని చెప్పి, బెనిఫిట్ మెడికల్ బజార్ అని చెప్పి అక్కడైతే ఆఫర్లో వస్తాయి, ఆఫ్ రేట్ కట్లాగా అక్కడైతే తీసుకుంటాము. అయినా డైపర్స్ ఎక్కువ యూజ్ చేయము, కానీ అయినా కూడా. ఇంకా ర్యాక్ అయితే చూసారు కదా, మొత్తం నీట్గా అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ నేను అక్కడ నుంచి jewellery కూడా అన్నీ తీసుకొచ్చేసాను. మనకి ఏంటంటే లేవనుకోండి, అయ్యో అది లేదు ఇది లేదని ఫీల్ అవ్వాలి, ఎలాగో కారే కదా అని చెప్పి అన్నీ అయితే తీసుకొచ్చేసాను. ఇంకేది అవసరమైతే అదైతే వాడుకోవచ్చులే అని చెప్పేసి. సో ఫైనల్గా నా ర్యాక్ అయితే కంప్లీట్గా సర్దేశానని అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇందాక చెప్పాను కదా, బెనిఫిట్ మెడికల్ బజార్లో మాకు మెడిసిన్స్ అన్నీ కూడా తక్కువ రేట్కే వస్తాయి కాబట్టి అక్కడే మేము ఎప్పుడు తీసుకుంటాం, మావయ్య తీసుకుంటారు. సోప్స్ కానీ లోషన్స్ కానీ. ఇంకా సోప్స్ కూడా 3 ఇయర్స్ వరకు కానీ 5 ఇయర్స్ వరకు కానీ యూజ్ చేయండి, బేబీ సోప్సే, పెద్దవాళ్ళ సోప్స్ వద్దని డాక్టర్ అయితే చెప్పారనమాట. ఇంకా అవి మొన్న షాంపూ కూడా రాశారు హవికి, అది అవన్నీ కూడా ఆర్డర్ అయితే ఇస్తున్నారు. ఇంకా ఫోటోగ్రాఫర్తో ఫోటోషూట్ గురించి వీడియోలు and before pre birthday photoshoot అవన్నీ కూడా చేస్తున్నానికి మాట్లాడడానికి అయితే వెళ్ళారనమాట. ఇంక ఇంతలోపు నేనైతే ఇది చూసారు కదా, ఇంకా ఇక్కడ బెడ్ కూడా అంతా దులిపేసుకుంటున్నాను. ఆల్రెడీ నిన్న మేము వచ్చే మార్నింగ్ ముందు మేము వచ్చే రోజే మొత్తం అయితే చేంజ్ చేశారు. అంటే ఇంకా ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది కదా, ఇప్పుడు లగేజ్ అంతా కూడా సర్దాను కదా అని చెప్పి నేనైతే నీట్గా అంతా చేసుకుంటున్నాను అనమాట. రూమ్ని ఎంత నీట్గా చేసినా సరే ఇంకా ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. ఇంక ఈ ఊరు నుండి రావడం లేదంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళినప్పుడు ఈ పనులతోనే సరిపోతుంది ఏంటో మరి. ఇంక అంతే కదా ఆడవాళ్ళకంటే ఈ ఇల్లు శుభ్రం చేసుకోవడం, వంటగదిలో వంటలు చేసుకోవడమే సరిపోతుంది. ఇంక మన లైఫ్ ఇంతే.
కానీ ఈ పనుల్లోనే మనకి హ్యాపీనెస్ ఉంటుంది. మంచిగా చేసి పెడితే, వాళ్ళు మంచిగా కాంప్లిమెంట్ ఇస్తే చాలు కదా. మనము నీట్గా ఉంటే మన హెల్త్ కూడా చాలా మంచిగా ఉంటుంది. అదే మెస్సీ మెస్సీగా ఉన్నాం అనుకోండి, మన హెల్త్ కూడా అస్సలు బాగోదన్నమాట. ఇంకా ఫైనల్గా చూసారు కదా, ఇంకా బెడ్ అయితే సర్దేశాను. ఇది వచ్చేసి మా వారి ల్యాప్టాప్ టేబుల్ అనమాట. ఈ ల్యాప్టాప్ టేబుల్ మేము సపరేట్గా చేయించుకున్నాం ఇల్లు కొనుక్కున్నప్పుడు కొత్తలో. ఇంక ఇక్కడ అంతా కూడా క్లీన్ చేసేసాను. ఈ టెడ్డీ బేర్ అయితే మా హస్బెండ్ మా పెళ్ళైన కొత్తల్లో పూణేలో ఉన్నప్పుడు అయితే ఇచ్చారండి నాకు గిఫ్ట్. ఇంకా అది అలా పెట్టుంచాను, నేనేం అది యూజ్ చేయను, అలాగే పక్కన ఉంటుంది. ఇంకా నా డ్రెస్సింగ్ టేబుల్ చూడండి ఎంత దుమ్ము పట్టేసిందో. అంటే ఎవరు లేరు కదా, ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళు ఏమి క్లీన్ చేయరు కదా, ఇంకా అలా ఉండిపోయింది అనమాట. ఇంకా నేను వచ్చాను కదా, ఇంక ఇది కూడా ఒక రోజు నీట్గా క్లీన్ చేయాలి. ప్రస్తుతానికైతే నేను చెయ్యట్లేదు. ఇంకా ర్యాక్ సర్దేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంక ఇది సర్దుతూ ఉంటే హవి వచ్చేస్తాడు కదా, అప్పటికి అది సర్దడం అయ్యేసరికి హవి రానే వచ్చాడనమాట. ఇంకా చూడండి ఇక్కడ ఇద్దరు పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో అలా నాన్నతోటి. ఇంక ఇక్కడ అందరు కూర్చొని మాటలైతే చెప్పుకుంటా ఉన్నారనమాట. ఇంకా భోజనానికైతే టైం అవుతుంది, అందరైతే తింటున్నారనమాట. ఇంకా మేమైతే, నేను మా వదిన అయితే తినట్లేదు. మేము వాళ్ళ పాప మనవరాలని ఎత్తుకుంది, నేనేమో ఈ హవిని పట్టుకొని కూర్చున్నాను. వాళ్ళందరూ ప్రశాంతంగా తిన్నారనుకోండి, దాని తర్వాత మేము ప్రశాంతంగా తినొచ్చు. అందరం తింటా ఉంటే ఈ పిల్లలు చేసే అల్లరికి ఎవరు తినలేరనమాట. ఇలా అవుతారు, ఇలా అవుతారు, ఏయో అట్లా అవుతానే ఉంటారు. ఇప్పుడు మా చిన్నత్తయ్య వాకర్ కావాలంట హవికి, ఆ వాకర్ చుట్టూనే తిరుగుతున్నాడు, ఆ వాకర్ వదలట్లేదు, లాగేస్తున్నాడు, పడేస్తున్నాడు. అబ్బా అసలు మామూలుగా కాదులేండి, అల్లాడిస్తున్నాడు హవి అయితే మాత్రం. ఈ బాటిల్స్ అయితే మొన్న వరదలప్పుడు మా మామయ్య వాళ్ళకి కలెక్టర్ అయితే పంపించారండి. మా మామయ్య రిపోర్టర్ కదా, అప్పుడు వాళ్ళు కాల్ చేస్తే అలా అయితే పంపించారనమాట. ఇప్పుడు యూజ్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళ నాన్న అన్నం తినగానే హ్యాండ్ వాష్కి వెళ్ళిపోతే పాక్కుంటా వెళ్ళిపోయాడండి హవి అయితే. హవికి అసలు అలా నానుంటే చాలండి, అదేంటో మరి నాకేం అర్థం కాదు. అసలు రోజంతా మనం చేస్తాం కదా వాళ్ళ పనులు, అయినా సరే మనం అంటే వాళ్ళకి ఏముండదు, నా దగ్గరికి రాడంట చూడండి. ఇంక ఇక్కడ ఇంకా మేమందరం తిన్న తర్వాత హవి అయితే బొజ్జున్నాడు. వాళ్ళ నాన్న షాపింగ్కి అయితే వెళ్తున్నారనమాట. బర్త్డే shopping మేమందరం చేసాం కానీ మా వారు చేయలేదు కదా. ఇంకా చూడండి షూస్ లేవు హవికి, బర్త్డే కోసం షూస్ తీసుకోమంటే ఇంకా అది చేత్తో కొలుచుకొని వెళ్తున్నాడు చూడండి. అలా కూడా కొలుచుకోవచ్చు, మీకు తెలుసా? నాకైతే భలే ఆశ్చర్యంగా అనిపించింది. కానీ ఇంకా హవికి అయితే షూ సైజ్ లేదు కదా, ఇదే ఫస్ట్ టైం తీసుకోవడం. అది వరకు తీసుకున్నాం కానీ అవి కరెక్ట్గా లేవు. ఇంక వాళ్ళైతే షాపింగ్కి వెళ్ళిపోయారు. హవి అయితే నిద్ర లెగిసిపోయాడు. ఇంక ఇవాళ నాకు ఇంట్లో పెట్టడానికి ఏం లేదు, biryani చేసుకున్నాం కదా. మధ్యాహ్నం అయితేనేమో వైట్ రైస్ అను బంగాళదుంప కుర్మా వేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఇంకా అదే పెట్టలేను కదా అని చెప్పి మఖానా అయితే ఆల్రెడీ రోస్ట్ చేసి ఉంది కదా, దాన్ని అయితే మిక్సీకి వేసేసి ప్యూరీలా చేసి అయితే పెట్టేస్తున్నాను. కొంచెం లైట్గా సాల్ట్ కూడా వేసాను. ఇంకా అప్పుడు వాళ్ళకి హెల్తీగా ఉంటుంది, కొంచెం ప్యూరీ కూడా తిన్నట్టు ఉంటుంది, ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అలా అయితే పెట్టేశాను అనమాట. అన్ని పూటలు ఒకటే పెడితే వాళ్ళకి కూడా బోర్ కొడుతుంది కదా. ఇంక వీళ్ళైతే shopping నుండి వచ్చేసారు, మేము అందరం అయితే తినేసాం వాళ్ళు వచ్చేసరికి. ఇంకా చూడండి ఎన్ని రకాల షూస్ తీసుకొచ్చాడో వాళ్ళ నాన్న. మాది ఈసారి బర్త్డే థీమ్ వచ్చేసి వైట్ కలర్ కాబట్టి వైట్ కలర్ ఇవి వీటిని ఏమంటారు, స్నేకర్స్ అంటారో మరేమో, ఇవి నాకు తెలియదు పేరు తెలిస్తే కనుక కామెంట్ చేయండి వీటిని ఏమంటారు ఇలాంటి చెప్పుల్ని, నేను దగ్గరగా చూపిస్తాను. ఇంకా ఈ షూ ఇలాంటివి ఒకటి, ఇంకొకటి ఏమో ఇవేమో సౌండ్ వచ్చాయి అనమాట, భలే ఉన్నాయిలేండి. అసలు ఆ సౌండ్కి అయితే హవి అసలు భలే ఆశ్చర్యంగా ఉన్నాడు. మీరు లాస్ట్ వరకు చూడండి తెలుస్తుంది హవి ఏం చేశాడు అసలు, మామూలుగా కాదు, భలే కామెడీగా నవ్వు వచ్చింది, అందరం తెగ నవ్వుకున్నాం అనమాట. ఇంక ఈ రోజు అంతా ఇలాగే హడావిడిగా గడిచిందండి, అసలు టైమే తెలియలేదు. ఇంకా నేనైతే మంచిగా హెడ్ అండ్ ఆయిల్ మసాజ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా నిన్నంతా జర్నీ చేసి వచ్చాం కదా అని చెప్పేసి ఇంకా అవి పడుకున్నప్పుడే మంచిగా ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇంకా మళ్ళీ నవరాత్రులు కదా, ఇంకా టెంపుల్కి వెళ్ళాలన్నా కూడా మళ్ళీ హెడ్ బాత్ చేయాలి, ఆల్రెడీ ఇప్పుడు జర్నీ చేస్తున్నాం కదా అని చెప్పేసి అప్పుడు అలా ఉంటే కొంచెం బాగుంటుంది. ఇంక ఈ డ్రెస్ వచ్చేసి మా వారిది అనమాట. ఇంకా ఆయన కూడా వైట్ కలర్లోనే తీసుకున్నారు డ్రెస్. ఇంకా నాకు కూడా కొంచెం jewellery అది కావాలి అంటే అది కూడా తీసుకొని వచ్చారు. ఇంకా అది కూడా ఏంటి అనేది కూడా నేనైతే మీకు చూపిస్తాను. ఇంకా మా వారేమో, మా వారికి అసలు ఒక పట్టాని ఏ డ్రెస్ నచ్చదండి, అంటే కాస్ట్ ప్రాబ్లం అయినా అవుతుంది, కలర్ ప్రాబ్లం అయినా అవుతుంది, చాలా టైం పడుతుంది ఆయన shopping ఎప్పుడైనా సరే. ఇంక ఇక్కడైతే నాకు ఒక నెక్ సెట్ తీసుకొని వచ్చారు. నాది ప్యూర్ వైట్ కదా, ఈసారి సింపుల్గా jewellery పెట్టుకుందాం, హెవీగా కాదు, అప్పుడు లెహంగా బాగా కనిపిస్తుంది, jewellery హెవీ డామినేషన్ చేయకుండా అని చెప్పేసి ఇట్లాగా నెక్ సెట్, దానికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇంకా అవన్నీ నేను మా అత్తయ్యకి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇవి తీసుకొచ్చారు అత్తయ్య, ఇవి తీసుకొచ్చారని చూస్తూ ఉన్నారు. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అయితే పడిందంటండి. బాగుంది, నాకైతే నచ్చింది. బీసెంట్ రోడ్లో కదా, బీసెంట్ రోడ్లో ఎంతైనా కొంచెం రీజనబుల్ ప్రైజెసే ఉంటాయి. బీసెంట్ రోడ్లోనే ఇవంతా shopping అయితే చేశారు. ఈ షూస్, ఈ jewellery, మా వారి డ్రెస్ అవన్నీ కూడా అక్కడే తీసుకున్నారనమాట. ఇంకా హవి అయితే చూడండి అసలు ఆ షూస్ని పట్టుకొని సౌండ్ వస్తున్నాయి అంట, అసలు ఎంత ఆశ్చర్యంగా ఆడుకుంటున్నాడో, అసలు భలే ఫన్నీగా అనిపించిందిలేండి మాకైతే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye. ఇక్కడ నుంచి ఫన్నీ థింగ్ ఉంటుంది చూడండి హవి చేసే పనులు.
అది ఫ్లాష్ చేశానన్నాను.
ఏదైతే తెలియదు.
నేను ఇందాక వేసింది కరెక్ట్ అనే అనుకుంటున్నాను, రాంగ్ అన్నావు కానీ.
అంతే అంతే.
ఎంత ఈ చెప్పులు పిల్లోడికి?
పిల్లోడు అసలు ఇబ్బంది, మామూలు ఇబ్బంది పట్టల్లా.
దా దా తల్లి దా. పద.
కాదులే, దాన్ని సరి చేసుకోవచ్చు అనుకుంటే లేదు.
పద.
సెట్ చేసి.
ఇటు చూడు, తలెత్తున్నానా హవి, తలెత్తి చూసేనా ఇక.
అందుకే.